హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Challapalli handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్, అన్ని రకాల హ్యాండ్లూమ్ pattu sarees హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. సింగిల్ శారీ కూడా వీళ్ళే సొంతంగా తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే లభిస్తాయి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర బైపాస్ రోడ్ పక్కనే ఉంటుందండి Challapalli handlooms. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాపుకు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Chillapalli handlooms Mangalagiri 2250 రూపీస్లో అవంతిక బోర్డర్, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చి ఇలా డిఫరెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇదే కలర్ది బ్లౌజ్ వస్తుంది. మీరు ఈ బ్లౌజులన్నీ కుట్టించుకోవచ్చు, వర్క్ చేయించుకోవచ్చు, మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చేయించుకోండి. చాలా గ్రాండ్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ వచ్చినాయి. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ స్పెషల్గా ఉంటుంది. సిల్వర్ జరీలో, గోల్డ్ జరీలో రాయల్ లుక్ వచ్చే మోడల్స్ వచ్చినాయి. కొత్త కొత్త వెరైటీస్ 2250 రూపీస్లో అవంతిక. చాలా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత గ్రాండ్గా వచ్చినాయో. ఎవరికైనా బాగుంటాయి, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఎవరు కట్టుకున్నా సరే గ్రాండ్గా ఉండే కలర్స్ చేయించాం, మనం సొంతంగా తయారు చేసుకున్నది. వేరే చోట ఇలాంటి బార్డర్ దొరకదు, ఇది మన సొంతం. వేవ్స్ వస్తుంది చూడండి, అలా ఉంటాయి. కలర్స్ కాంబినేషన్ కూడా మనమే డైయింగ్ చేసుకున్నది. ఈ స్పెషల్ ప్లెయిన్ శారీకి బ్లౌజు 2050 రూపాయలది ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో 1950 రూపాయలకి వస్తుంది. చాలా గ్రాండ్గా ఉండే కలర్స్ వచ్చినాయి, స్పెషల్గా ఉంటే కలర్స్, డిఫరెంట్గా ఉండే వెరైటీస్. 1950 రూపాయలకి Challapalli handlooms మంగళగిరిలో శారీ విత్ బ్లౌజ్ గ్రాండ్గా వస్తాయి, రిచ్గా ఉంటారు, హుందాగా అనిపిస్తుంది. హ్యాండ్లూమ్స్ దానికి పట్టుది ప్రింట్ ఇది మామూలుగా ఏదో కోటాదో కాలంకారీదో ఏదో చేసింది కాదు, అది ప్యూర్ పట్టు బ్లౌజ్, అది పట్టు మీద ప్రింట్ చేసింది, ఫ్లోరల్ ప్రింట్స్ చేసింది. ఒరిజినల్ ఇటాలియన్ జార్జెట్ అంటారు అది. దానికి ధర ఎక్కువ ఉంటుంది. అది మన మంగళగిరి చీరకి తగ్గట్లుగా ఉంటుందని చెప్పి ఆ బ్లౌజులు పెడతాం జరుగుతుంది. మా ఒక్కళ్ళ దగ్గర కాదు, అందరి దగ్గర ఉంటాయి. చూడండి, ఇది ఇటాలియన్ జార్జెట్ ప్యూరు, చాలా బాగుంటుంది, మెత్తగా అనిపిస్తుంది. మన శారీకి తగ్గట్లుగా ఉంటాయి కలర్స్ కాంబినేషన్స్, చాలా బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ వచ్చినాయి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో వస్తుంది ఇది 1950 రూపీస్కి, 1950 రూపాయలే. 2050 రూపాయలది మీకు ఆఫర్కి ఇస్తున్నాం. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్స్ కాంబినేషన్స్ ఇలా డిజైనర్స్గా అనిపిస్తే మోడల్స్ వస్తున్నాయి, లేటెస్ట్గా ఉంటాయి. దాంట్లో ఇది వర్క్ చేసింది, కట్ వర్క్ చేసింది, 3500 రూపాయలు. శారీ విత్ బ్లౌజు, బోర్డర్కి ఇలా చేస్తారు. ఇది హ్యాండ్లూమ్, మన మగ్గం మీదే కొంగుకి కలర్ వస్తుంది. కొంగు కలర్ వచ్చిన దానికి ఈ వర్క్ చేసింది, దానికి అదే కలర్ బ్లౌజ్ చేసింది. ఆ చీర రంగుకి బ్లౌజ్ చేశారు. ఇలా వస్తుంది, స్పెషల్గా ఉంటుంది. 3500 రూపీస్లో. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. లైలాక్ కలర్ ఎంత గ్రాండ్గా వచ్చిందో చూడండి. అదే కలర్ది బ్లౌజ్ వస్తుంది. ఆ బ్లౌజ్ మీద శారీ కలర్ది ప్రింట్ చేసి అదే వర్క్ చేసింది, ఎంబ్రాయిడరీ వర్క్ వెళ్ళండి అది, కానీ కొత్తగా అనిపిస్తుంది, స్పెషల్గా ఉంటుంది. 3500 రూపాయలు ప్యూరు ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ శారీ, హ్యాండ్లూమ్ శారీ. మీరు మళ్ళీ ఇట్లాంటిది వేరేది ఎక్కడో చూసేసి అది 1500కే 1200కే 2000కే వచ్చింది అని చెప్పొద్దు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, ఒరిజినల్ మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేసుకున్న హ్యాండ్లూమ్ శారీ, సిల్వర్ జరీతో వచ్చింది. కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. 3500 రూపీస్లో స్పెషల్ వెరైటీస్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ శారీస్ దొరుకుతాయి. 3150 Paithani border, special variety, Muniya border అంటారు. పట్టు కాటన్ మిక్స్ శారీ, దానికి స్పెషల్గా ఉంటుంది. కలర్ కాంట్రాస్ట్ ఇలా డిజైనర్గా వస్తుంది. అదే సేమ్ కలర్ దానికి బ్లౌజ్ వస్తుంది, పర్పుల్ కలర్. Chillapalli handlooms మంగళగిరిలో లేటెస్ట్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త models, colours, combinations, designer saris లాగా ఉంటాయి. ప్రతి చీర కూడా గ్రాండ్గా ఉండే కలర్స్ వచ్చినాయి లేటెస్ట్గా పైతానీ బార్డర్లో. 3150 నుంచి 3500 వరకు ఉన్నాయి. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్గా చేసినట్లున్నారు. కొంగులను బట్టి డిఫరెన్స్ మారుతున్నట్లుంది. లోపల టిష్యూ కొంగు వచ్చింది కొన్నిటికి, కొన్నిటికేమో చారల పౌండ్ చెంగులో వచ్చినాయి. ఇదిగోండి, ఇట్లా టిష్యూ పౌండ్ చెంగు వస్తుంది కొన్నిటి.
చాలా బాగుంటుంది. బ్లౌజ్ కలర్ ఈ కలర్ వస్తుంది. కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా ఉందో, ఎవరికైనా బాగుండేటట్లుగా ఉంటాయి చీరలు, అంత డిఫరెంట్గా వస్తాయి. లేటెస్ట్ వెరైటీస్, కొత్త designer saris, beautiful variety. Dark colours ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, కొత్తగా వచ్చిన పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. ఇది స్పెషల్, మంగళగిరిలో అందరి దగ్గర దొరుకుతుంది. 2350 రూపాయలు మంది. కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. మనం సొంతంగా తయారు చేయించుకున్న చీరలు డిఫరెంట్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, లేటెస్ట్గా ఉంటాయి కలర్స్, చాలా కొత్తగా చేస్తామండి. దానికోసమే మన దగ్గరికి షాపుల వాళ్ళు అన్ని చీరలు కొనేది అందుకే. ఇలా డిఫరెంట్ కాంబినేషన్ వస్తుంది మన దగ్గర. ఆ కలర్దే బ్లౌజ్ వస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజు, ఇలా స్ట్రైప్ వస్తుంది బ్లౌజ్కి. 2350 రూపాయల ధరలో ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ శారీకి సిల్వర్ జరీ చెక్స్ గడి చీరలు 2350 రూపీస్లో. గడి చీరలు ఎంత బాగుంటుందో చూడండి. ఓషన్ బ్లూ చెక్స్ చూడండి, అది సిల్వర్ జరీ చెక్స్ వచ్చింది దానికి. ఆ కలర్ కూడాను లైట్ షేడ్లో ఎంత గ్రాండ్గా వస్తాయో చూడండి. ఇది బార్డర్స్ కూడా చూడండి, డిఫరెంట్గా వచ్చినాయి బార్డర్స్, సూపర్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. లేటెస్ట్ వెరైటీస్ ఎప్పటికప్పుడు ఇలా కొత్త కొత్తగా కలర్స్ చేస్తూ ఉంటాం, డిజైనర్గా వస్తూ ఉంటాయి, బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉంటాయి. లేటెస్ట్గా ఉండే మోడల్స్ డిజైనర్గా అనిపిస్తారు. లేటెస్ట్గా కొత్త కాంబినేషన్లో తయారు చేస్తూ ఉంటాం శారీస్. తిలకంబుటా శారీస్ 4250 స్పెషల్ ఉంటుంది. ఇది కొంగు వచ్చేసి డిజైనర్ పౌంచింగ్ వస్తుంది, ఇట్లా బోర్డర్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటారు, హ్యాపీయెస్ట్ ఉంటుంది, హ్యాపీయెస్ట్గా స్పెషల్గా ఉండే కలర్స్ వస్తాయి, కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. దాంట్లో రిచ్ లుక్ వస్తారు. సిల్వర్ జరీ వస్తుంది, తిలకం బుట్ట వస్తుంది, గోల్డ్ జరీలు ఉంటాయి, గడి వస్తుంది. ఆ చెక్స్కి ఎంత హుందాగా ఇచ్చారో తిలకం బుట్ట, మళ్ళీ కరెక్ట్గా గడిలో చాలా బాగా చేశారు. కలర్స్ కూడా చాలా మంచిగా చేశారండి. ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. మీరు ఆ కాస్ట్లీ పట్టు చీరలతో పాటుగా ఇది ఒక చీర తీసుకోండి. ఈ చీర ఎక్కువసేపు ఉంచుకోగలుగుతారు, కానీ ఆ చీరలు తీసేస్తారు. ఇది ఎందుకంటే లైట్ వెయిట్ వస్తుంది కదా, సౌకర్యవంతంగా అనిపిస్తుంది. కంచి బోర్డర్ 4350 రూపీస్లో స్పెషల్ వెరైటీ. Chillapalli handlooms మంగళగిరిలో గ్రాండ్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చినాయో. చాలాగా ఎప్పుడూ ఎక్కడ దొరకనటువంటి చీరలు దొరుకుతాయండి. చిన్న బార్డర్స్ వచ్చి, చిన్న బుటాస్ వచ్చి, కంచి బార్డర్ వచ్చి, ప్యూర్ బ్లాక్ కలర్ అండి. ఇది బ్లాక్ కలర్ పళ్ళు, అదే సేమ్ బ్లాక్ కలరే బ్లౌజ్ వస్తుంది.
ఫంక్షన్లో మీరే దేవతలా కనిపిస్తారు తెలుసా, అంత మంచిగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అంత గ్రాండ్గా ఉంటాయి మన దగ్గర చీరలు. లేటెస్ట్గా ఉండే వెరైటీస్, ఎప్పటికప్పుడు కొత్తగా ఉండే మోడల్స్ వస్తాయి, డిజైనర్గా ఉండే వెరైటీస్ వస్తాయి, స్పెషల్గా ఉంటాయి చీరలన్నీ కూడాను. ఇలాగా కంచి బార్డర్లో ఫుల్ నక్షత్ర బుట్ట, లేటెస్ట్ వెరైటీ 4250 రూపీస్లో మంగళగిరిలో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో. వేరే చోట ఎక్కడా ఉండవు ఇలాంటి చీరలు, మన సొంతంగా తయారు చేసుకున్నవి. నక్షత్ర బుట్ట చాలా గ్రాండ్గా ఉంటాయి, రిచ్ లుక్ వస్తారు. Beautiful variety, latest colour combinations. Peach colour చూడండి, గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, ఎంత గ్రాండ్గా ఉంటుందో తెలుసా. ఇప్పుడు ఈ సంవత్సరం ఫ్యాషన్ డిజైనర్కి ఇచ్చింది ఈ కలర్, చాలా స్పెషల్గా ఉంటుంది అది. ఆ గోల్డ్ జరీ వచ్చి దాని కింద సిల్వర్ జరీ లైనింగ్స్ వస్తుంది లతల్లాగా, చాలా గ్రాండ్గా వస్తుంది, హుందాగా ఉంటారు. కంచి బార్డర్ స్టైల్ వస్తుంది. పట్టు చీరలకు ఈక్వల్గా ఉండే మోడల్స్, కొత్త వెరైటీస్తో లేటెస్ట్ వెరైటీస్. చెక్స్ బార్డర్ అన్ని చోట్ల ఉంటాయి, కానీ మన దగ్గర కలర్స్ చూడండి ఇలా ఉంటాయి మన కలర్స్. ఆ గ్యాప్ బార్డర్లో చెక్స్ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా. ఈ కలర్ కాంబినేషన్ కోసమే మన దగ్గర హోల్సేల్ షాపుల వాళ్ళు అన్ని అన్ని చీరలు కొనేది అందుకోసమే. గ్రాండ్గా ఉండే కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మన దగ్గర, వేరే చోట ఉండదు ఇట్లాగా. మనం సొంతంగా తయారు చేసుకుంటాము. మన సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన నూలు దారము, ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేసిన చీరలు ఉంటాయి కాబట్టి ఇలా డిఫరెంట్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, కొత్త డిజైనర్ శారీస్ లాగా లేటెస్ట్ వెరైటీస్, స్పెషల్ వెరైటీస్ ఉంటాయి. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళందరికీ కూడాను స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేయండి. వాట్సాప్లో లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి. డిటిడిసి ద్వారా ఫ్రీ షిప్పింగ్, మొత్తం ఏ వెరైటీస్ అయినా ఏది తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగే చేస్తారు ఆల్ ఓవర్ ఇండియాకి. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఉంటాయి. షాప్ మంది ఊర్లోకి వెళ్ళే అవసరం లేదు. తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీదే షాప్ ఉంటుంది, సర్వీస్ రోడ్లో, Challapalli handlooms, Mangalagiri.